ప్రార్థించుదము, ప్రార్థించుదము.
క్రీస్తునందు ప్రియమైనటువంటి విశ్వాస సంగమా, ఏది ఉత్తమమైందో క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా, God's people, people of God, flock of Christ అని గురించి మాట్లాడుతున్నప్పుడు క్రైస్తవులు ఏం చేయాలా, ఏంటి, క్రైస్తవులు ఏ రీతిగా ఉండాలా అనే విషయాలను మనము చూస్తూ ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి విషయాలను మనం మాట్లాడుకుంటూ వచ్చినాం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేస్తున్నాను అన్నాడు. ఎందుకంటే నీ బలులు నాకు అవసరం లేదు, దహన బలులు అవసరం లేదు, విస్తార తైలం అవసరం లేదు, పోయి నీ కుమారుని తీసుకొచ్చి నాకు ఇస్తానంటే కూడా నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది నీతిగా న్యాయంగా బతకాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు న్యాయవంతుడు, న్యాయంగా ఉన్నాడు. ఏది ఉత్తమమో మీకు తెలియజేస్తున్నా అంటున్నాడు. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వరకు మనం చూస్తే, న్యాయంగా నడుచుకుంటాయో కనికరం ప్రేమించుటయు. ప్రియబిడ్డలారా, న్యాయంగా నడుచుకున్న ఈ సమాజం న్యాయంగా నడుచుకున్నటువంటి వారికి ఆ కష్టం నష్టం కలగజేస్తుంది. నీతిగా న్యాయంగా ఉండాలని నేను సేవను ప్రారంభించినాను. మెదక్ అధ్యక్ష మండలంలో నేను దేవుని చేత ఏర్పాటు చేయబడి, దేవుని చేత పిలువబడి పంతొమ్మిది సంవత్సరాల ప్రాయమప్పుడు నేను యేసుక్రీస్తు సేవకు సమర్పించబడి యేసుక్రీస్తు సేవలో ముందుకు కొనసాగుతూ మధ్యలో కొంత అవాంతరాలు కలిగినప్పటికీ దేవుడు తిరిగి నన్ను సేవ కొరకు పిలుచుకొని ఒక మామూలు ఎవాంజలిస్ట్గా నన్ను ఏర్పాటు చేసుకొని మారుమూల పల్లెటూరు గ్రామాల్లో కరెంటు లేనటువంటి సమయంలో, రోడ్లు లేనటువంటి సమయంలో పల్లె పల్లె గ్రామ గ్రామానికి సైకిల్ మీద తిరుగుతూ సేవ చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అప్పటి నుండి కూడా నీతిగా న్యాయంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క నీతిని, న్యాయాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను మారుమూల పల్లెటూరు గ్రామాల్లో నేను ఆ పని చేయడం జరిగింది. రామాయంపేట ప్రాంతంలోనైతేమి, సదాశివపేట, సంగారెడ్డి ప్రాంతంలోనైతేనేమి మారుమూల గ్రామాలకు వెళ్ళి సువార్త రాత్రింబగళ్ళు కరెంటు లేకుండా చీకట్లో సైకిల్ తీసుకొని వెళ్ళి నాతో పాటు ఒక సహవాసం, ఒక యవన బిడ్డలను తీసుకొని వెళ్ళి ఇరవై నాలుగు గ్రామాల్లో సువార్త ప్రకటించినటువంటి దినాలు ఉన్నాయి. నాతో పాటు సేవ చేసిన ఆ యవనస్తులు ఇప్పుడు మెదక్ అధ్యక్ష మండలంలో సువార్తలో పాస్టర్లుగా, ప్రెసిడెంట్లుగా, ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్లుగా పిలువబడుతున్నారు. సదాశివపేట ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి యవన బిడ్డలందరూ కూడా ఈరోజు పది పన్నెండు మంది దేవుని సువార్త సేవకు సేవకులుగా నాతో పాటు తిరిగిన వారు సేవకులు అయినారు. నేను అభినందిస్తున్నాను వారిని. నేను యేసు క్రీస్తులో గర్వపడుతున్నాను. కాకపోతే ప్రాబ్లం ఏమంటే ఇక్కడ వాక్యంలో దేవుడు నీతిగా న్యాయంగా నడుచుకుంటా కనికరం, ప్రేమ ఇవన్నీ కలిగినటువంటి వారిగా నేను మెదక్ అధ్యక్ష మండలంలో సేవకునిగా చేశాను. న్యాయంగా పరిపాలన చేసి న్యాయంగా జరగాలంటే మరి అపవాది ఏమిటో దుష్టుడు ఏందో కొంతమంది నాకు అన్యాయం చేశారు బాగా. చాలా భయంకరమైన అన్యాయం, భయంకరమైన నేరాలు, భయంకరమైనటువంటి అబద్ధాలు, భయంకరమైనటువంటి అవమానాలు కలగజేశారు. కానీ దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే ఆయన నీతిని న్యాయాన్ని వెంబడించినానో ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన నీతిని న్యాయాన్ని వెంబడించి దక్షిణ సంఘ మెదక్ అధ్యక్ష మండలంలో ప్రతి గ్రామములో, ప్రతి సంఘములో, ప్రతి ఊరిలో ఒక చర్చి ఉండాలని ఒక డెబ్బై చర్చిలను కూడా నేను నా యొక్క సేవా సమయంలో డెబ్బై చర్చిలు కట్టి దేవుని కొరకు అక్కడ ఆరాధన జరగాలని చేయడం జరిగింది. దేవుని యొక్క సహవాసం ఉండాలని అక్కడ ఇప్పుడు ప్రార్థనలు జరుగుతున్నాయి. సంతోషం, గర్వంగా గొప్పగా నేను చెప్పుకోవడం కాదు. ఆ రీతిగా నీతిగా న్యాయంగా నడిచినటువంటి నాకు చాలా అన్యాయం చేశారు, చాలా అవమానపరిచారు, చాలా భయంకరమైనటువంటి నేరాలు నెపాలు నేను ఏమి చేయకుండా నా మీద మోపారు. ప్రియ సోదరి సహోదరు, నేనే సాక్ష్యం. నేను విడువను ఎడబాయను, నీ చేయి పట్టుకొని నడిపిస్తానన్నటువంటి యేసయ్య నన్ను నడిపిస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఇప్పటి వరకు నన్ను విడవలేదు. ఇదిగో ఈరోజు దేవుని వాక్యం ఇంకా ప్రకటిస్తూ నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఆయన సేవలో ముందుకు కొనసాగుతూ ఉన్నాను. మరి దేవుని ప్రజలుగా ఆ విషయం మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని ప్రజలు క్రైస్తవులు వాస్తవానికి నిజమైన ఇశ్రాయేల్ అని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు. నిజమైన ఇశ్రాయేలు ఏర్పరచబడినటువంటి వంశం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, నిర్గమకాండం పంతొమ్మిది ఐదు నుంచి ఆరు వరకు చదువుకోనండి. దేవుని సొత్తైన ప్రజలు, తీతు పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. అనగా దేవుని ప్రజలు వీళ్ళంతా ఏంటి? ఏర్పరచబడిన వంశము, యాజక సమూహము, రాజుల వంశము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు, దేవుని ప్రజలు, కమ్యూనిటీ ఇన్ గాడ్స్ కింగ్డమ్, దేవుని రాజ్యంలో సమాజం. దేవుడు మనల్ని సొంతంగా సొంతం చేసుకున్నాడు. ఆయనను స్తుతించడానికి, ప్రచురం చేయడానికి దేవుడు మనల్ని సొంతము చేసుకున్నాడు. అనగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అది, దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకోవడం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చూడండి. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. నా నిమిత్తం నేను ఏర్పాటు చేసుకున్నటువంటి నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ఆయన నామాన్ని ప్రచురం చేయడానికి దేవుడు ఆయన ప్రజలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేని కొరకు? చీకట్లో నుండి, పాపం నుండి, అవిశ్వాసంతో నిండిన ప్రపంచం నుండి పిలిచి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, పరలోక రాజ్యంలోనికి మనల్ని పిలిచాడు. అపోస్తుల కార్యం ఇరవై ఆరు పదిహేడు పద్దెనిమిదిలో, ఎఫెసీ ఐదు ఎనిమిదిలో, కొలస్సీ ఒకటి పదమూడవ వచనం పద్నాలుగో వచనం వరకు. ఒకప్పుడు మనం అన్యులమే, దేవుని ఎరగనటువంటి ప్రజలం. ఒకప్పుడు అన్యులము, దేవుని ఎరగనటువంటి ప్రజలం, దేవుని యొక్క విశ్వాసములు ఎదగనటువంటి ప్రజలం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని ఎరిగినటువంటి ప్రజలం. దేవుని కనికరమును రక్షణను క్రీస్తు ద్వారా పొందాము. దేవుని కనికరమును రక్షణను క్రీస్తు ద్వారా పొందాము. ఇక్కడ అదే అంటున్నాడు, న్యాయముగా నడుచుకుంటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి దేవుని యొద్ద ప్రవర్తించుటయు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఆరు. వేరొక్క నియమము నా అవయములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయములను ఉన్న పాప విషయమునకు నన్ను చెరపట్ట లోబరుచున్నది. అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమగు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించును. కాగా మనిషి విషయంలో నేను దైవ నియమమును, శరీర విషయంలో పాప నియమమును దాసుడనై ఉన్నాను. దేవుడు మనల్ని కా ఉచితమైన కృపచేత కాపాడినాడు. మనం ఆయన ప్రజలం, నా ప్రజలు, నా జనులు. యెషయా గ్రంథం ముప్పై రెండు పదిహేడు, నీతి సమాధానము కలగచేయును, నా జనులు నివసిస్తారు. ఇశ్రాయేలు జనాంగం పాత నిబంధనలో ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగం, వారి my people.
అక్షరానుసారం ఆత్మీయ రీతంగా యేసు క్రీస్తు రక్తంలో కొనబడిన వారు. యేసయ్య కల్వరిలో మరణించి లేచాడు, దేవుని ప్రజగా మారినారు. మనందరం దేవుని బిడ్డలం. నా జనులు నా ప్రజలు నిబంధనలను తీసుకొచ్చాడు. లేవికాండం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం, నేను మీ దేవుడను, మీరు నా ప్రజలు. You will be my children. దేవుని ప్రజలుగా మనం ఎలాంటి పనులు చేస్తారు? ఏమి కోరుకుంటున్నాడు ఆయన? ఏమి చేయాలని కోరుకుంటున్నాడు? దేవుని కొరకు పని చేయాలా? కీర్తన గ్రంథకర్త యాభై అధ్యాయం ఏడవ వచనం, ఆలకించుడి. We have to listen God's word. మన దేవుడు మాట్లాడే దేవుడు. నేను నీ దేవుడను, సాక్ష్యం పలికెదను, దేవునికి స్తుతియాగం చేయము, నా జనులు యోచింపరు. నా మాట నేను బోధిస్తున్నాను, సృష్టి మాట వింటున్నది, జంతువుల మాట వింటున్నాయి, సృష్టి మాట వింటున్నాయి, కానీ నా జనులు యోచింపరు అంటున్నాడు కీర్తన గ్రంథకర్త యాభై ఏడు. ప్రియమైన బిడ్డలారా, అమ్మలారా, ఎలారా, దేవుని కనికరంను రక్షణను క్రీస్తు ద్వారా మనం పొందాం. ఆయన ప్రజలమే కాకుండా ఆయన కుమారులం, సజీవులం, సజీవమైన దేవుని కుమారులం. మనం దేవుని పిల్లలం, ఆయన పరిశుద్ధమైన ఇంటివారం. శరీరాశలను విడిచిపెట్టాలి. మన ఆత్మకు విరోధంగా పోరాడుతున్నటువంటి దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. పేతురు గారు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో రాస్తాడు, అది మన ఆత్మకు విరోధంగా పోరాడుతున్నటువంటి దుష్టుడు. మనం ఈ లోక పౌరులం కాదు, మనం పరదేశులం. ఇక్కడ ఉన్నటువంటి గుడారాలన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాం. పరిశుద్ధమైన దేవుని బిడ్డలుగా మన మంచి క్రియల వల్ల దేవునికి మహిమ తెచ్చేటటువంటి వారంగా ఈ లోకంలో జీవించాలి. క్రీస్తు అంటే ఇష్టం లేని వారు ఉన్నారు. క్రీస్తు అంటే వాళ్ళకు వెర్రితనంగా ఉంది. క్రీస్తు లేని వారు ఈ శిలువ వార్తను చూడగానే వాళ్ళకు వెర్రిగా ఉంది. ఆయన దూషిస్తారు. ఆయన నమ్ముకున్నందుకు మనల్ని కూడా దూషిస్తారు. చాలాసార్లు దూషణ మాటలు, చెడ్డ మాటలు, పనికి మాలిన మాటలు, కొట్టడానికి రావడం, అనడానికి రావడం. యేసుక్రీస్తు సువార్త ప్రకట, యేసు పేరు వినబడద్దు మా మా ఊర్లో. ఎందుకు? వాళ్ళకు వెర్రిగా ఉంది. ఆయనను దూషిస్తూ ఉన్నారు. ఆయన సేవ చేస్తున్న మమ్మల్ని దూషిస్తున్నారు.
ప్రభువా దేవుడా అని ప్రార్థన చేశాం. ఖాళీ ఒక దూషణ మాటలకే మేము భయపడిపోతే నా యేసయ్యా నా ప్రభు దెబ్బలు తిన్నాడే, రక్తం కారిందే, చేతుల మేకులు బల్లెంతో పొట్టలో పొడిచారు, తలకు ముండ్ల కిరీటం, రక్తం కారిపోయింది. ఆయన కనికరం కలిగిన వాడు, దయగలిగిన వాడు, నీతిమంతుని పట్ల అట్లా చేసినారు, మేబీ పాటి వనమని ధైర్యపడ్డాం. అంతేకాదు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ప్రపంచమంతా క్రైస్తవ్యంగా యేసుక్రీస్తు మార్గాన్ని అనుసరిస్తున్నారంటే కారణం ఏమంటే ఆయన చూపించినటువంటి ప్రేమ, ఆయన చూపించిన క్షమ, ఆయన చూపించినటువంటి దయ, ఆయన చూపించినటువంటి గొప్ప కార్యాలు, విశ్వాసులను బలపరిచి, రోగులను బాగుపరిచి, చనిపోయిన వారిని లేపి, కుష్ఠరోగులను ముట్టి స్వస్థపరిచి తిరిగి నేను వస్తానని ఆదరించి వెళ్ళినటువంటి మాటలు. ఈ రోజున ప్రపంచమంతా కూడా ఆయన మార్గం కావాలని ఆశపడుతున్నారు. అన్యజనుల్లో చాలామంది యేసుక్రీస్తు దగ్గర రావడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అన్యజనుల్లో చాలామంది యేసుక్రీస్తు అంటే మాకు కావాలి అని అడిగేటటువంటి వారు ఉన్నారు. మరి వారి కొరకు మనం ప్రార్థన చేయాలా? ఈరోజు ఈ సువార్త యావత్ ప్రపంచమంతా చాటింపబడి గొప్ప భాగ్యం దేవుడు అనుగ్రహించినాడు. మూడు వందల యాభై మూడో సంవత్సరంలో పోప్ జూలియస్ ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ ఇరవై ఐదున మొదటి క్రిస్మస్ పండుగ ఆరాధన చేశాడు. మూడు వందల యాభై మూడో సంవత్సరంలోని అనగా క్రీస్తును ఆరాధించడం, క్రీస్తును ధ్యానించడం, క్రీస్తు కొరకు పాటలు పాడడం, క్రీస్తు కొరకు అనగా రక్షకుడు ఉదయించినాడు, రక్షకుడు ఉదయించినాడు ఈ లోకంలోనికి. రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మనందరినీ రక్షించడానికి. ఆ సువార్తని ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వరకు కూడా ప్రకటించబడుతుంది. ఈ రానున్న మాసం అంతా కూడా, మరి డిసెంబర్ అంతా జనవరి వరకు కూడా క్రీస్తు జయంతి మహోత్సవ వేడుక జరుపుకుంటున్న వారికి ఒక వినతి, విజ్ఞాపన. మీరు వేడుక జరుపుకుని కానీ దేవుని ఆరాధన మరవకండి, ఆయన ఆరాధించడం మరవకండి. ఆయన రక్షణ సువార్తను ఈ లోకానికి తీసుకొని వచ్చినటువంటి దేవుడు ఆయన కొరకు రంపముల చేత కోయబడి సాక్ష్యం ఇచ్చారు. ఆయన కొరకు శిరచ్ఛేదం చేయబడ్డారు. ఆయన నమ్మినటువంటి బిడ్డలు మొదటి శతాబ్దంలో, రెండవ శతాబ్దంలో మూక లక్షల మందిని కాల్చివేసి చంపేశారు. ఆయన ఎట్లా దేవుడైతాడని, ఆయన ఎట్లా దేవుని కుమారుడైతాడని పన్నెండు మంది శిష్యులను నానా బాధలు పెట్టి ఆయన నమ్మిన భక్తులను ప్రభువా మరి వారిని జ్ఞాపకం చేసుకుంటుంటే పశువులకేసి, సింహాలకేసి, కొవ్వొత్తులుగా కాల్చివేసి ఆ యొక్క సంఘమును పాడు చేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఈ రోజున ఆ యొక్క భక్తుల యొక్క రక్తం యొక్క దాని మీదనే క్రైస్తవ సంఘం పునాది కట్టబడింది. మరి ఆయన ప్రజలుగా ఈరోజు నీవు ఏమి ఆయన కొరకు చేస్తూ ఉన్నావు? సాతాను అనేక రీతిలుగా బాధ పెడతాడు, కానీ యేసుక్రీస్తుని విడిచిపెట్టకు. మనం పరదేశులం, ఈ లోకం గుండా ఈ లోకం గుండా నడిచిపోతున్నాం పరలోకానికి. పరిశుద్ధమైన దేవుని బిడ్డలుగా మనం మంచి క్రియల వల్ల దేవునికి మహిమ తెచ్చేలా ఈ లోకంలో జీవించుదాం. క్రీస్తు అంటే ఇష్టం లేని వారు ఆ వాళ్ళకు వెర్రిగా ఉన్నది. ఇందాక చెప్పాను కదా, దూషిస్తారు, కొట్టడానికి వస్తారు. యేసుక్రీస్తు రక్షకుడు అంటే అది పాప చెడ్డ మాటనా, పాపం మాటనా? ఆయన మార్గం మంచిదంటే నీకు ఇష్టం లేకపోతే మమ్మల్ని కొట్టడం ఎందుకు? ఆయన రానై ఉన్నాడు, ఆయన రాజ్యం చేస్తున్నాడు. క్రీస్తు సమాజంలో ఉన్న మనం కులము మతం అను భేదం నుండి విడుదల కలగ చేయాలి. మనుషుల్లో ఉంటే అభివృద్ధి పరచాలి. నీతి న్యాయ సమాధానాల ద్వారా ఆ భేదం తీసివేయాలా. దావీదు మహారాజు రాస్తాడు తొంభై తొమ్మిదో కీర్తనలో మొదటి ఐదు వచనం, ఆయన రాజ్యము చేయుచున్నాడు, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, ఆయన మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆయన పాదపీఠం మీద సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు, సమాధానపరిచే దేవుడు, సజీవమైన రాళ్ళుగా మనం కట్టబడుచున్నాము. జీసస్ ప్యాటర్న్, యేసుక్రీస్తు మాదిరి ఏమంటే, యేసు ప్రభు శిష్యులకు, తన సంఘానికి, తాను నమ్మిన బిడ్డలకు ఇచ్చినటువంటి ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ, ఒక లిస్ట్ ఇచ్చాడు. Christ tells his disciples, God's people, godless world. God's people, godless world అనగా దేవుడు లేనటువంటి పరిస్థితుల్లో దేవుని ప్రజలు ఎలాగుండాలా? దేవుడు లేనటువంటి విశ్వసించనటువంటి లోకంలో దేవుని ప్రజలుగా ఎట్లుండాలా? మనము దేవుని ప్రజలుగా ఏం చేయాలా? ఒక శిష్యుడుగా, ఒక సేవకుడుగా, ఒక సేవకురాలుగా ఆయన అంటాడు, మీ శత్రువులను ప్రేమించండి. ఎంత మంచి మాట అండి, పాపం మాట అది. ఆ మాట చెప్తే అన్యజనులకు ఇష్టం లేదు. ద్వేషించు వారి కొరకు మేలు చేయండి, శపించినటువంటి వారిని దీవించండి, బాధింపబడి వారి కొరకు ప్రార్థన చేయండి, మేలు చేయండి, అప్పు ఇవ్వండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఇవి లక్షణాలు ఎంతమంది మేలు చేయాలా, శపించిన వాళ్ళు దీవించాలా, శత్రువులను ప్రేమించాలా, అందరికీ మేలు చేయాలా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. We need to live more consecrated Christian lives. They must see that we are different. Jesus Lord the whole world.
even though the world was in rebellion against God. మనం దేవుని ప్రేమించాలా? ప్రపంచమంతా వ్యర్థంగా ఉన్నప్పటికీ మనం దేవుని ప్రేమించే బిడ్డలుగా ఉండాలా? Holy God, holy people. యెషయా గ్రంథం ఆరు మూడులో ఆయన పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. We are separated people, called out. యెషయా గ్రంథం నలభై ఒకటి ఎనిమిది నుంచి పద్నాలుగు. పేరు పెట్టి మనల్ని పిలిచాడు. భయపడకు, దిగులు పడకు, జడియకు, సదాకాలం నేను నీకు తోడుగా ఉన్నాడు. దేవుని ప్రజలంటే holy people, holy God, called to be separate people and also consecrated people, blessed people. Hebrew పత్రిక తొమ్మిది ఇరవై రెండు, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూద్దాం. ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తం చేత శుద్ధి చేయబడిననియు, ఆయన రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఆయన రక్తం చేతనే పాప క్షమాపణ కలిగిందని పరిశుద్ధులైన పౌలు రాస్తున్నాడు. ఆయన రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగలేదు. హెబ్రీ పదమూడు ఇరవై రెండు, మీకు సంక్షేపంగా వ్రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినని తెలుసుకోండి. అతడు శీఘ్రముగా వచ్చిన అతడు కూడా వచ్చి మిమ్మను చూచెదను. విడుదల ఇచ్చేటటువంటి దేవుడు, విడుదల కలగజేసేటటువంటి దేవుడు, ఆయన విడుదల కలగజేసేటటువంటి దేవుడు. కాబట్టి కాన్సక్రేటెడ్ పీపుల్ మనం, బ్లెస్డ్ పీపుల్. మన ఈ సొసైటీలో, ఈ సమాజంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మరి మన పాపములను విడిచిపెట్టి, వదిలిపెట్టి దేవునికి దాసులుగా ఉండాలి. దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. ఆయన మాటలు వింటే అద్భుతాలు చూస్తాం. ఆయన యొక్క మాటలు అనుసరిస్తే మన జీవితంలో స్వస్థత లభిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, నీతిగా నడుచుకుంటయు, న్యాయంగా నడుచుకుంటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని యొద్ద ప్రవర్తించుట ఇంతే కదా నిన్ను అడుగుచున్నాను. అది పరిశుద్ధుడైన పౌలు తెలియపరుస్తాడు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనం, కాబట్టి మీరు సమాధానమను బంధము ప్రేమతో ఒకరినొకడు సహించుకొనొచ్చు ఆత్మను కలిగించే ఐక్యత కలిగి ఉండండి. మరి ఫిలిప్పీ సంఘానికి రాస్తున్న నాలుగవ అధ్యాయం రెండవ వచనం, ఏకం మనసు గలవారై ఉండాలని బతిమాలుకొంచున్నాను. దేవుని వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, ఏం తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును?
దేవునికి కావాల్సింది నువ్వేమో తీసుకొచ్చి ఏమో ఇయ్యాలని కాదు, నీతిగా, న్యాయంగా, ధర్మంగా జీవించాలని ఆయన కోరుతున్నాడు. ఆయన కోరుకుంటుంది అదే. మనం గొర్రెల వలె దారి తప్పిపోయినాం. ప్రతివాడు తనకిష్టమైన త్రోవలు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతివాడు తాను దేవునికి విరోధముగా జీవిస్తూ ఉన్నాడు. ప్రతివాడు దేవుని పేరు చెప్తూ అన్యాయం చేస్తూ ఉన్నాడు. మరి దేవునికి అది ఇష్టమైనటువంటిది కాదు. దేవుడు అది ఇష్టపడడం లేదు. దేవునికి నీతిగా న్యాయంగా ఉండి దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలని కోరుతున్నాడు. మరి ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు, మనం తప్పిపోయినాం, తిరిగి దేవుని దగ్గరికి వద్దాం, దేవుని దగ్గర క్షమాపణ కోరుదాం. మరి దేవుని యొక్క ఉద్దేశం, మీరు ప్రార్థనలు చేసి ఉపవాసాలుండి మరి దేవుని ప్రార్థనలు చేయటంలో మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నప్పటికీ ఆయన అంటాడు, దిక్కులేని బిడ్డలను, అనాథలను, తల్లిదండ్రులు లేనటువంటి వారిని, విధవరాండ్లను మరి నీవు చేర్చుకొని వారికి నీవు వస్త్రం ఇచ్చుట కదా నేను కోరుకుంటున్నటువంటి ఉపవాసం అంటాడు. మీరు మీ యొక్క ఉపవాసాల ద్వారా ప్రాణాలు ఆయాసం చేసుకుంటున్నారు. మరి మీరు ఉపవాసం ఉంటున్నారు, మంచిదే, కానీ చేయవలసింది చేస్తలేరు. మరి ఆయన మీకా గ్రంథంలో ఏమన్నాడు? నీతిగా న్యాయంగా నడుచుకుంటా, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి ఉండుట. యెషయా ప్రవక్త ఏమంటాడంటే, నీ ఉపవాసము యెహోవాకు ప్రీతికరం కావాలంటే యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం, దుర్మార్గిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకాలు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. నీ ఆహారము ఆకలిగొన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీ కనబడిన వానికి వస్త్రం ఇచ్చుటయు, ఇంతే కదా నాకు ఇష్టమైనటువంటి ఉపవాసం. అలాగున చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉంటుంది, స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుంది. ఇవి చేయండి సంగమస్తులారా. నీవు చేయవలసినటువంటిది ఇది. నేనేమిచ్చి దేవునికి అది చేయాలా? దహన బలి చేయాలనా, లేకపోతే సర్వాంగ హోమం చేయాలన్నా, తైలం తెచ్చిపోయాలా, పెద్ద గుడులు కట్టియాలా, లేకపోతే గుడిలో మంచి కార్పెట్లు వేయాలా, ఫ్యాన్లు వేయాలా, ఏసీలు చేయాలా? ఇవి చెడ్డ పనులు అంటలేను, అవి కాదు ముఖ్యమైనవి. నీ హృదయ పరివర్తన, మారు మనసు, పశ్చాత్తాపం కలిగి నీ మనసు మార్చుకొని మీకా గ్రంథంలో చెప్పబడిన రీతిగా ఆరు ఆరులో నీతి కలిగి జీవించి కనికరమును దీన మనసు కలిగి దేవుని అంత ప్రవర్తించటే ఆయన కోరుతున్నాడు. అంతేకాకుండా ఉపవాస ప్రార్థనలు చేస్తారు ప్రతి నెల ప్రతి చర్చెస్లో. మరి నిజంగా ఉపవాస ప్రార్థనలు చేసేవారు, వారి యొక్క శరీరాలను బలహీనపరచుకునేవారు, ఒంటరిగా ఇంటిలో బయట ఉపవాసం చేసేవారు. మరి బీదలను కనికరిస్తున్నారా? విధవరాళ్లకు ఆశ్రమిస్తున్నారా? దీనులను, దరిద్రులను, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను దగ్గరకు చేరుస్తూ ఉన్నారా? ఆయనకు అది అది కావాలంటున్నాడు. అదే క్రియలు లేని ప్రార్థన వ్యర్థమే కదా, క్రియలు లేని ఉపవాసము వ్యర్థమే కదా, క్రియలు లేని పండుగలు ఆచరణలు వ్యర్థమే కదా. మొట్టమొదట నీవు మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీ క్రియారూపకంగా ఇతరులకు నీవు సహాయం చేయగలిగినాడు. నువ్వు నిజమైన దేవుని ప్రజవును, నిజమైన దైవ విశ్వాసురాలివి, దైవ క్రైస్తవురాలివి. అప్పుడు యేసయ్య నీకు దీవెనలు ఇస్తాడు. ఆయన యొక్క దీన మనసు కలిగి, వినయం కలిగి, కనికరముతో నీవు బ్రతికి ఇతరుల ఎడల అది నీవు చూపించగలిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అత్యధికంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాంటి ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థిస్తాను. అయ్యా, ఏమి తీసుకుని వచ్చి నిన్ను దర్శింతునని మీకా ప్రవక్త ద్వారా మాకు తెలియపరిచావు. మేము నీకు ఏమి తీసుకొచ్చి ఇయ్యాలని అన్నప్పుడు, మనుషుడా, ఏది ఉత్తమమో నీకు తెలియజేస్తున్నాను. కనికరము కలిగి, దీన మనసు కలిగి, నీతిగా న్యాయంగా నడుచుటయే కదా నేను కోరుకుంటూ ఉన్నటువంటిది అన్నావు. అలాంటి లక్షణం మాకు కలగచేయము. మరి చేయవలసిందెల్లా ప్రార్థనలకు వెళ్తున్నాం, పండుగలు జరిపిస్తున్నాం, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం, వారం ప్రార్థనలు ఉపవాసాలు చేస్తున్నాం, నలభై రోజులు ఉపవాసం తప్పని నేను అనడం లేదు నాయనా. వాటితో పాటు బీదలను కటాక్షించి, తల్లిదండ్రులు లేని బిడ్డలను ఆదరించి, విధవరాన్లను ఆదరించి, దిక్కులేని ప్రజలకు సాయం చేయడమే నిజమైనటువంటి క్రిస్మస్ పండుగ, నిజమైనటువంటి దైవ దైవ దీవెనలు పొందుతామని వాక్యం సెలవిస్తుంది నాయనా. ఆ రీతిగా చేయుటకు మన హృదయాలన్నిటినీ నీ సన్నిధానములో మార్పు కలగచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క దివ్యమైన కృప, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సకల దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.